సమయం మనకి రాత్రి 8 గంటలు, కరెక్ట్గా 9 గంటలకి ఆఫ్ చేసి మిమ్మల్ని పంపించేస్తాను. కొంచెం శ్రద్ధగా వినండి. ప్రసంగి గ్రంథ వివరణ. బైబిల్ ఉన్న వాళ్ళందరూ ఓపెన్ చేయండి. ఒక్కసారి రివిజన్ చేసుకుందాం, 2 నిమిషాలు. ఏంటంటే నాతో పాటు చెప్పగలరా మీరు? ప్రసంగి గ్రంథ విభజన చెప్పండి. ప్రసంగి గ్రంథము 12 అధ్యాయములు, దీనిలో 5 ప్రధాన భాగములు.
12, 12.
ప్రసంగి గ్రంథం పర్లేదు, ఒకటో అధ్యాయంలో 12 వచనాలు ఉంటాయి. ప్రసంగి గ్రంథము 12 అధ్యాయాలు, 5 ప్రధాన భాగాలు. మొదటి ప్రధాన భాగం, రెండో ప్రధాన భాగం, 3, 4, 5. మొదటి ప్రధాన భాగంలో 1, 2 అధ్యాయాలు, రెండో ప్రధాన భాగంలో 3, 4, 5, మూడో దాంట్లో 5, 6, 6, 7, 8, నాలుగో ప్రధాన భాగంలో 9, 10, ఐదో ప్రధాన భాగంలో 11, 12.
1, 2, 3, 3, 4, 5, 5, 6, 7, 6, 7, 9, 10, 11, 12.
మనం మొదటి ప్రధాన భాగం 1, 2 అధ్యాయాల్లో ఉన్నాం. 1, 2 అధ్యాయాల్లో 1, 2 అధ్యాయాలు మొదటి ప్రధాన భాగంలో 4 భాగాలు ఉన్నాయి. 4 భాగాల్లో మొదటి భాగం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
మొదటి అధ్యాయం మొదటి నుంచి
మొదటి అధ్యాయం 1వ వచనం నుంచి 11వ వచనం వరకు. దాని పేరేంటో చెప్పగలరా? 1 నుంచి
శాశ్వత ఆనందం ఇవ్వని
11, 1వ అధ్యాయం 1వ వచనం నుంచి 11వ వచనం వరకు మార్పు లేని ప్రాపంచిక జీవితం. మీరండి కొంచెం ఓపుకుంటే అన్నీ అప్లోడ్ చేశానండి వీడియోలు, కొంచెం నోట్స్ పెట్టుకుని అన్నీ రాసుకోలేకపోయినా మెయిన్ మెయిన్ పాయింట్లన్నా రాసుకుని దాన్ని పక్కన పెట్టుకుని మీరు ఈ గ్రంథాన్ని తీసి చదివితే మహాజ్ఞానం వస్తుందండి. ఓకేనండి. ఫస్ట్ మీరు చదివేటప్పుడు గ్రంథ విభజన మైండ్లో లేకుండా మీరు చదివితే అస్సలు అర్థం అవుతుంది. 1వ అధ్యాయం, 2వ అధ్యాయం, మొదటి ప్రధాన భాగము. ఈ మొదటి ప్రధాన భాగంలో మళ్ళీ ఎన్ని భాగాలు ఉన్నాయి? 4 ఉపభాగాలు ఉన్నాయి. 4 ఉపభాగాల్లో మొదటి ఉపభాగం 1వ అధ్యాయం 1 నుంచి 11 వరకు, ఇది ఒక భాగం. దీన్ని మీరు 12 వచనంలో తీసుకెళ్ళి కలిపితే మీకు ఏం అర్థం అవుదండి. మళ్ళీ 12 నుంచి 18 వరకు రెండో భాగం, ఆ భాగాన్ని అక్కడితో కంప్లీట్ చేసుకోవాలి. మూడో భాగం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే పొద్దున అయింది కదండి మనకి, అయిందా అవలేదా? అవలా, ఇప్పుడు చెప్తానమాట.
అవలేదు.
మొదటిది మార్పు లేని ప్రాపంచిక జీవితం, మొదటి భాగం 1వ వచనం నుంచి 11వ వచనం వరకు 1వ అధ్యాయం. 1వ అధ్యాయం 12వ వచనం నుంచి 18వ వచనం వరకు ఆనందం ఇవ్వని అసంపూర్ణ జ్ఞానం.
జ్ఞానం.
పార్ట్ 3 మొదటి ప్రధాన భాగంలో మూడవ ఉపభాగంలో మనం ఉన్నాము. పొద్దున మనం 2వ అధ్యాయం 1, 2, 3 వచనాల వరకే నేర్చుకున్నాము. దీంట్లో మనకు 2 భాగాలు వస్తాయి. మొదటి ప్రధాన భాగంలో 1, 2 అధ్యాయాల్లో మూడో భాగంలో మనకి ఎన్ని భాగాలు వస్తాయి? మళ్ళీ 2 భాగాలు. ఏంటంటే 2వ అధ్యాయం 1 నుంచి 11 వరకు 1, 12 నుంచి 17 1. ఇది మీరు రాసుకోగలిగితే రాసుకుని, అలా చదివితే మీకు అర్థమైంది. మొదటి భాగం 1, 2 అధ్యాయాలు. 1, 2 అధ్యాయాల్లో మళ్ళీ మనకి 4 ఉపభాగాలు ఉన్నాయి.
4.
4 ఉపభాగాల్లో మొదటిది 1వ అధ్యాయం 1 నుంచి 11, రెండోదేమో 1వ అధ్యాయం 12 నుంచి 18. దానికి టైటిల్ ఏంటంటే మొదటి దానికి మార్పు లేని ప్రాపంచిక జీవితం, రెండో దానికి ఆనందం ఇవ్వని అసంపూర్ణ జీవనం, అది టైటిల్.
రెండో దానికి అసంపూర్ణ జ్ఞానం.
మూడో భాగం రెండో అధ్యాయం 1 నుంచి 17 వరకు. మూడో భాగం రెండో అధ్యాయం 1 నుంచి 17 వరకు. నాలుగో భాగం రెండో అధ్యాయం 18 నుంచి 26 వరకు. 4 భాగాలు. మనం మూడో భాగంలో రెండో అధ్యాయం 1, 2, 3 వచనాలు ఉదయం నేర్చుకున్నాం. మిగిలిన వచనాలు ఈరోజు పూట నేర్చుకుందాం. 1 నుంచి 17, 1 నుంచి 17 మూడవ ఉపవిభాగం. ఈ మూడవ దాంట్లో మళ్ళీ 2 భాగాలు ఉన్నాయి. అవి ఏంటంటే 1 నుంచి 11 వరకు ఒకటి, 12 నుంచి 17 వరకు ఒకటి. పొద్దున మనం రెండో అధ్యాయం 1, 2, 3 వచనాలు నేర్చుకున్నాం కదండి. ఇప్పుడు నాలుగో వచనం చదవండి.
నేను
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 గొప్ప పనులు చేయబూనుకుంటిని.
గొప్ప పనులు చేయ పూనుకొంటిని.
నా కొరకు
సరిపోద్దండి, తర్వాత మాట్లాడు, తర్వాత చదువుదాం. సరే చదివేయండి.
నా కొరకు
4, 5, 6 వచనాలు చదవండి. మైండ్లో చదువుకోండి మీరు.
ఇది మైండ్
12 అధ్యాయాల 5 ప్రధాన భాగాల్లో మొదటి ప్రధాన భాగంలో మనం 1, 2 అధ్యాయాల్లో మొదటి అధ్యాయం నేర్చేసుకున్నాము. 1 నుంచి 11 వచనాలు, 12 నుంచి 18 వచనాలు కూడా నేర్చుకున్నాం. మూడో భాగంలో ఉదయం రెండో అధ్యాయం 1, 2, 3 వచనాలు నేర్చుకున్నాం. ఈరోజు సాయంత్రం 4వ వచనం నుంచి మనం నేర్చుకుందాం. చదివేశారండి. 4, 5, 6 చదవండి చాలు. ఇప్పుడు మీకు ఒకసారి నేను చెప్పేది వినండి. ఇప్పుడు నేను చెప్పేది మీకు కనెక్ట్ అయ్యింది బాగా. ఇప్పుడు దేవుడు రాయించిన మాటలన్నీ కూడా, మీరు చదువుతున్న మాటలు, ముందుకు చదవబోయే మాటలు, ఇంతక్రితం చదివిన మాటలన్నీ కూడా యెహోవా అని పేరుండదు, దేవుడని మాత్రమే ఉంటుంది. ఎందుకంటే అందరికీ సంబంధించిందని. ఇప్పుడు ఇక్కడ సొలొమోను గారు రాయించిన ప్రతి మాట కూడా గుర్తుంచుకోండి మీరు. యూనివర్సల్గా రాయించాడు. యూనివర్సల్గా అంటే ఇక అందరికి అదే. నేను కూడా దాన్ని చూడండి, యూనివర్సల్ ట్రూత్ సాంగ్స్ అని పెట్టి రాస్తున్నాను, గుర్తుందా మీకు? దాని ప్రతి దాంట్లో చివరిలో తెలుసా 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 అనే మాట వస్తుంది. దాంట్లో దేవుడి పేరు రాదు, యెహోవా పేరు రాదు, బైబిల్ పేరు రాదు. కానీ అంతా బైబిల్లో ఉన్నది వస్తుంది. అంతే కదా, బైబిల్లో ఉన్న వచనాలే వస్తాయి. అంటే ఈయన ఏం చెప్పాడంటే ఈ గ్రంథాన్ని యూనివర్సల్గా వ్రాయించాడు. అందరికీ, అన్ని కాలాల వాళ్ళకి, అన్ని మతాల వారికి, అన్ని కులాలకి, అన్ని వర్గాల వారికి యూనివర్సల్గా ఆమోదయోగ్యమయ్యేటట్లుగా ఈ గ్రంథాన్ని రాయటం అనేది జరిగింది. ఈ గ్రంథంలో మనం ముందుకెళ్తే మనకు తగిలేది ఏంటంటే, ఈ వచనాలు నేర్పడానికి ముందు మీకు 1, 2, 3 వచనాలు నేర్పడానికి ముందు పొద్దున ఏమి నేర్పించానంటే, 1, 2, 3 వచనాలు నేర్పించడానికి ముందు ఏమి నేర్పించా మీకు ఉదయం 1, 2, 3 వచనం అస్తిత్వవాదం, సుఖవాదం అనేది చెప్పా. దాన్ని చెప్పిన తర్వాత 3 వచనాలు మీకు అర్థమైంది. ఇప్పుడు 4 నుంచి అర్థం అవ్వాలంటే చిన్న విషయం మీకు తెలియాలి ఏంటంటే, బుద్ధిహీనత అంటే ఏమిటి, బుద్ధిహీనత ఎలా ఉంటుంది, జ్ఞానం అంటే ఏమిటి, జ్ఞానం అంటే ఎలా ఉంటుంది. మీరు దైవిక జ్ఞానాన్ని పక్కన పెట్టేసేయండి, దైవిక జ్ఞానాన్ని అసలు వదిలేసేయండి, దాన్ని అసలు పక్కన పెట్టేసేయండి. ఆధ్యాత్మిక కోణాన్ని కూడా పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి ఈయన ముందుకు రాసుకుంటూ వెళ్తున్నాడు.
బుద్ధి లేదా జ్ఞానము కావాలంటే మనకు సామెతలు చదవాలి. బుద్ధిహీనంగా ఎలా బ్రతకకూడదు కావాలంటే ప్రసంగి గ్రంథం.
ప్రసంగి గ్రంథం.
ఇప్పుడు దేనికైనా మనం కొన్ని జాగ్రత్తలు వింటూ ఉంటాం. తుఫాను హెచ్చరికలని, రకరకాల జాగ్రత్తలు, కుక్క ఉన్నది జాగ్రత్తని, రోడ్డు పనిలో ఉంది జాగ్రత్తగా వెళ్ళమని, అవునా? బుద్ధిహీనత అంటే
కరెంట్
ఇప్పుడు తాగేసి రోడ్డు మీద సెంటర్లో కూర్చుని సెల్ ఫోన్ మాట్లాడుతూ ఉండడం, గబుక్కుని కారు వచ్చిన గబుక్కుని సెంటర్లోకి వెళ్ళిపోవడం, ఇవన్నీ ఏం పనులు అంటారు? బుద్ధిహీనంగా చేసే పనులు. దూరంగా పాము కనపడుతుంది, ఏయ్ ఏదైతే దాని భుజం మీద చిన్న బాధ ఒకటి పెట్టుకుని వెళ్ళిపోతామా? ఎలా దాన్ని అక్కడి నుంచి చూసి ఇక్కడే సైడ్ అయిపోయి దాక్కోవటమో పారిపోవటమో చేస్తాం. ఇది బుద్ధిహీనత. బుద్ధి జ్ఞానంతో చేసే పనా?
జ్ఞానంతో చేసేది.
జ్ఞానంతో. అంటే జ్ఞానం వల్ల ఈ లోకంలో మనం, నేను చెప్పే దేవుని జ్ఞానం పక్కన పెట్టమన్నా, అసలు దేవుని జ్ఞానం గురించి వద్దు. ఈ లోకంలో మనం జ్ఞానంగా ఉండటం వల్ల లాభం ఉంది, అజ్ఞానంగా ఉండటం వల్ల నష్టం ఉంది. ఇది మైండ్లో ఉంచుకోవాలి మీరు. ఈ భాగం అయ్యే వరకు కూడా మీ మైండ్లో ఏముండాలంటే, లోకంలో జ్ఞానంతో బ్రతకడం వల్ల మనకు లాభం ఉంది, అజ్ఞానంతో బ్రతకడం వల్ల నష్టం ఉంది.
నష్టం.
జాగ్రత్త అనే పదాలు ఎక్కడ వింటారు మీరు? కుక్క ఉన్నది జాగ్రత్త, తుఫాను ఉన్నది జాగ్రత్త, కరోనా వైరస్ వస్తుంది జాగ్రత్త.
జాగ్రత్త.
మరి బైబిల్ చెప్పిన జాగ్రత్తలు పాటిస్తే నరకం నుంచి తప్పించబడతాం. లోకంలో ఉన్న జాగ్రత్తలు పాటిస్తే మనం ఇక్కడున్న కష్టాల నుంచి తప్పించుకోవడం అనేది జరుగుతుంది. కానీ సొలొమోను గారు ఏం చేశాడంటే దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టి, ఆధ్యాత్మిక కోణాన్ని పక్కన పెట్టి, సంపూర్ణ సంతోషం, సంపూర్ణ సంతృప్తి దొరుకుతుందా నాకు అని ఏం చేశాడంటే దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టి మానవ జ్ఞానంతో ట్రై చేశాడు. ట్రై చేస్తే పొద్దున్న ఏం చెప్పాడు, ఏం చేశాడు? ట్రై చేయడం కోసం కొన్ని ప్రాజెక్టులు చేశాడు. మొదటి ప్రాజెక్ట్ ఏంటంటే సుఖపడాలి.
ద్రాక్ష సుఖపడ
దీన్ని అచ్చు తెలుగులో ఏమంటారంటే దుర్భరమైన జీవితం అంటారంటండి. దుర్భరమైన జీవితం అంటే తాగేసినప్పుడు జీవితం ఏంటండి?
దుర్భరం.
బట్టలు సరిగ్గా ఉండవు, సరిగ్గా తిండి ఉండదు, ఎక్కడ పడిపోతాడో తెలియదు, జుట్టు దూకుంటాడో తెలియదు, ఎలా ఉంటాడో తెలియదు, కళ్ళు ఒకలాగుంటాయి, నోరు ఒకలాగుంటుంది, మాట ఒకలాగుంటుంది. దీన్ని ఏమన్నారంటే దుర్భరమైన జీవితం. ఈ దుర్భరమైన జీవితాన్ని ఎవరు అనుభవించారు? సొలొమోను గారు అనుభవించి దాని జోలికి మీరు వెళ్ళొద్దని మనకి చెప్పడం అనేది జరిగింది. సొలొమోను చేసిన రెండో ప్రాజెక్టు గురించి మనం ఈ పూట నేర్చుకుందాం. అంటే నాలుగో వచనం చదవండి. దీంట్లో ఈయన చేసిన పనులు ఏంటంటే విజయవంతంగా పూర్తి చేయటం. అదేంటి పూర్తి చేయటం వేరు, విజయవంతంగా అంటే ఎవరు చేయలేని దానిని మనం చేస్తే విజయవంతంగా పూర్తి చేసాడు. అలా చేశాడంటే ఆయన పనులు. మొదటిది నాలుగో వచనం,
నేను
నేను గొప్ప పనులు అంటే
మంచి గొప్ప.
ఇక నేను చేసినయే గొప్ప పనులు చేయబూనుకొంటిని.
నా కొరకు
గొప్ప పనులు ఏంటో కింద చెప్తున్నాడు, జాగ్రత్తగా వినండి. చాలామంది ఈరోజు భూమి మీద చేసే కొన్ని గొప్ప పనులు. ఒకటి,
ఇల్లు కట్టించుకొంటిని,
ఇల్లు కట్టించుకొంటిని,
ద్రాక్ష తోటలు నాటించుకొంటిని,
ద్రాక్ష తోటలు నాటించుకొంటిని, నా కొరకు తోటలను
నా కొరకు తోటలను శృంగార వనములను వేయించుకొని వాటిలో సకల విధములైన
శృంగార వనములను వేయించుకొని వాటిలో సకల విధములంటే ఈయన సకల విధములు ఈయన రాజుగారు చేయగలిగాడు, మిగిలిన వాళ్ళు చేయగలరండి? సకల విధములైన ఫలవృక్షములను నాటించి తిని
ఫలవృక్షములను నాటించి తిని, వృక్షముల నారుమళ్లకు నీరు పారుటకై నేను చెరువులను త్రవ్వించుకుంటుని.
వృక్షముల నారుమళ్లకు నీరు కొరకై చెరువులను తవ్వించుకొంటిని. సరిపోద్ది, ముందు తర్వాత వెళ్దాం. గొప్ప పనులు.
గొప్ప పనులు.
మద్యాన్ని తాగి రోడ్డు మీద దొల్లాడు, ఆనందం లేదని చెప్పాడు.
ఓకే.
ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఇల్లు కట్టి దాంట్లో ఆనందం వస్తే నాకు సంతోషం వస్తుందని ఓ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాడు.
ఇల్లు కట్టి అనుకుంటా.
ఇంకో ప్రాజెక్ట్ దాంతోపాటే వ్యవసాయం స్టార్ట్ చేశాడు.
తోట
వ్యవసాయం ద్వారా నాకు సంతోషం, సుఖం, ఆనందం, తృప్తి వస్తుందని ట్రై చేసి ఏం చేశాడంటే ఉద్యానవనాలు ఎన్ని వేశాడంటే సకల విధములు అంటే బాబోయ్.
ఇంక అన్నీ గార్డెన్.
దీన్ని ఏమన్నాడంటే మొదటి మాట ఏమన్నాడు? గొప్ప పనులు చేయబూనుకుంటుని.
చాలా మంది ఉన్నారు పని ఉంది ఆయనకి.
గొప్ప పనులు చేయబూనుకు. మొదటి ఇది ఏంటి?
ఇల్లు కట్టించుకున్నాను.
ఇల్లు కట్టించుకోవటం. సంపూర్ణ సంతోషం, సంపూర్ణ సంతృప్తి కోసం ఏం చేశాడంటే ఒకటి నిర్మాణాలు చేపట్టాడు, రెండోది వ్యవసాయం చేయటం ప్రారంభించాడు.
ద్రాక్ష తోటలు.
మద్యం తాగాడు, దాంట్లో లేదని తెలిపోయింది. రెండో ప్రాజెక్ట్ ఏంటంటే ఇల్లు కట్టించడం, దాన్ని ఇంజనీరింగ్ ప్రయోగాలు అంటారు. మూడోది అగ్రికల్చర్ ప్రయోగాలు అంటారు. గొప్పగా చేశాడంట. గొప్పగా అంటే విజయవంతంగా పూర్తి చేయటం అనమాట. ఓకే, ఒకటి నిర్మాణాలు, రెండు వ్యవసాయం.
అగ్రికల్చర్
ఈనాడు అందుబాటులో ఉన్న ప్రభువుని మనం ఏం చేస్తున్నాం అంటే అందుకోలేకపోతున్నాం అండి. అందుబాటులో ఉన్న ప్రభువుని ప్రజలు ఏం చేస్తున్నారంటే అందుకోలేకపోతున్నారు. కానీ ఆయన ఏం చేశాడు? దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టి సంతోషం, సంతృప్తి కోసం ఏం చేశాడంటే ఈ భాగంలో 4వ వచనం నుంచి మనం చూస్తే గొప్ప పనులు చేయడానికి పూనుకున్నాడు. మొదటిది ఇల్లు కట్టించడం, రెండోది వ్యవసాయం చేయటం. వ్యవసాయం అంటే ఆటోమేటిక్గా అయిపోద్దండి. ఇప్పుడంటే మనం బోర్లు వేసుకుంటాం, ఆ రోజులు ఏముంటాయి?
ఇండస్ట్రీస్ అంటే
చెరువులు తవ్వించడం. చెరువులో బావులు అండి తవ్వించింది. బావి తవ్వితే నీళ్లు పొలానికి ఎలా వస్తాయి?
ఇండస్ట్రీస్ అంటే
పెద్ద ప్రాజెక్టు, సామాన్యమైన ప్రాజెక్టు కాదు ఇది.
ఫ్యాక్టరీస్.
ఓకే, 6వ వచనం చదవండి. చదవండి.
వృక్షముల నారుమల్లకు నీరు పారుటకై నేను చెరువులను త్రవ్వించుకొంటిని.
నారుమళ్లకు నీరు పారుటకై చెరువులను త్రవ్వించుకుంటుని.
పనివారిని
చూడండి, ఇదంతా ఒక్కడి వల్ల అయిద్దండి? అవును. పనివారిని పనికత్తెలను సంపాదించుకుంటుని.
పనికత్తెలను సంపాదించుకొంటిని. నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి.
నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి.
యెరూషలేమునందు
6వ వచనం వరకు చదువు. యెరూషలేమునందు 7వ వచనం చదువు.
7వ వచనం అయిపోయింది.
ఇక్కడ 7వ వచనంలో కొత్త ప్రాజెక్ట్ మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. మూడో ప్రాజెక్ట్ చూడండి.
నందు నాకు ముందుండిన వారందరికంటే ఎక్కువగా పశువుల మందలను,
యెరూషలేమునందు నాకు ముందున్న వారందరికంటే ఎక్కువగా పశువుల సంపద అండి. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే సంపద.
గొర్రె మేకల మందలను బహువిస్తారముగా సంపాదించుకొంటిని.
గొర్రె మేక మందలను బహు విస్తారముగా సంపాదన. మద్యం,
ఇల్లు, వ్యవసాయం.
ఇల్లు, వ్యవసాయం, సంపద ఎక్కడో చోట దొరికిద్దని ప్రయత్నాలు చేస్తున్నాడు. బహు విస్తారమైన సంపద అంటే మన వల్ల ఎవరి వల్ల అవదండి. తర్వాత చూడండి 9వ వచనం, 8వ వచనం చూడండి.
నా కొరకు నేను వెండి బంగారములను, రాజులు సంపాదించు సంపదను
నా కొరకు నేను వెండి బంగారములను రాజులు సంపాదించు సంపదను ఆయా దేశములలో దొరుకు.
ఆయా దేశములలో దొరుకు
10వ వచనం వరకు చదవండి. దొరుకు
సంపత్తును కూర్చుకుంటుని.
సంపత్తులు కూర్చుకొంటిని.
నేను గాయకులను,
గాయకులను గాయకురాండ్రను
మనుష్యులు ఇచ్చయించు సంపదలను
మనుషులు ఇచ్చేయించు మనుషులు ఇచ్చేయించు అంటే మనుషులు కోరుకునే సంపదలను సంపాదించుకొని బహుమంది బహుమంది ఉపపత్నులను ఉంచుకొంటిని.
సంపాదించుకొని బహుమంది ఉపపత్నులను ఉంచుకొంటిని. నాకు ముందు యెరూషలేమునందున్న వారందరికంటేను
నాకు ముందు యెరూషలేము మందున్న వారందరికంటే నేను గనుడనై అభివృద్ధి పొందితిని.
నేను ఘనుడనై అభివృద్ధి పొందుతుని. నా జ్ఞానము
నా జ్ఞానము నన్ను విడిచిపోలేదు.
పోలేదు. నా కన్నులు
నా కన్నులు ఆశించిన దానిని దేనిని అనుభవించకుండా చూడకుండా నా హృదయం సంతోషించకుండా అభ్యంతరం చేయకుండా
చూడకుండా నేను అభ్యంతరము చేయలేదు. మరియు నా హృదయము
లేదు. మరియు నా హృదయము నా పనులన్నిటినీ బట్టి సంతోషింపగా సంతోషకరమైనది ఏదియు అనుభవించకుండా నేను నా హృదయమును నిర్బంధించలేదు.
నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరమైనదేదియు అనుభవించకుండా నేను నా హృదయమును లేదు. ఇదే నా పనులన్నిటి వలన నాకు కలిగిన లాభం.
కలిగిన లాభము. 11వ వచనం చూడండి. 11వ వచనం.
అప్పుడు నేను చేసిన పనులన్నీ
ఇప్పటి వరకు నేను చేసిన ప్రాజెక్టులు ఉన్నాయి కదా. మొదటి ప్రాజెక్టు మద్యపానం, ద్రాక్షారసం తాగటం.
వాటి
రెండో ప్రాజెక్ట్ ఏంటి? ఇల్లు కట్టించడం. మూడో ప్రాజెక్ట్ ఏంటి?
వ్యవసాయం,
వ్యవసాయం. నాలుగో ప్రాజెక్ట్ ఏంటి? సంపాదన, సంపాదించుకోవటం. ఈ 4 ప్రాజెక్టులు కూడా ఏది కూడా నిర్బంధం లేకుండా ఏం చేయాలో అన్నీ చేసేసాడంటండి. దేనికోసం? దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టి, ఆత్మీయ కోణాన్ని పక్కన పెట్టి, లోక జ్ఞానంతో సంతోషము, సుఖము లేదా సంతృప్తి జీవిత పరమార్థం తెలుసుకోవాలి, మరి నేను దాన్ని సంపాదించుకోవాలని, ఈ లోకంలో లోకజ్ఞానంతో లోకంలో ఉన్న దేని ద్వారానైనా సరే నేను సంతోషాన్ని అనుభవించాలి, సంతృప్తి పొందాలి, జీవిత పరమార్థాన్ని తెలుసుకోవాలని చేసిన ప్రయత్నాల్లో ఏమైందంటే అంతా వ్యర్థమైనట్లుగా ఉందంట.
అప్పుడు నేను చేసిన
ఈనాటి కాలంలో మనకు అటువంటి వాళ్ళు ఎవరైనా తగులుతారండి? గుర్తుంచుకోండి, సొలొమోను గారి జీవితం నేర్చుకునే టైంలో మీ 12 అధ్యాయాలు నేర్చుకునే లోపల ఎక్కడో చోట నేను దొరుకుతే మీరు దొరుకుతారు. ఈయనకున్న లక్షణాలు ఈ ప్రయోగాల్లో, ఆ ప్రయోగాల్లో కొన్నిట్లో మనం ఉండిపోయామండి. ఇప్పుడు మద్యపానం అనేది పొద్దున్న మనం నేర్చుకున్నాం, మనలో ఎవరూ లేరు కానీ మన గురించి కాదు మన గురించి కాదనుకున్నాం. ఈరోజు నా గురించి వస్తుంది, మీ గురించి వస్తుంది. ఇంకా ఆ ప్రాజెక్టులో మనం ఉన్నాం. ఆయన దాన్ని ముగించేసి వద్దు అని చెప్పిన ప్రాజెక్టులో కూడా మనం ఇంకా కొనసాగుతున్నాం. ఒకసారి వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందు నుంచి నేర్చుకుందాం. రెండో అధ్యాయం 1 నుంచి 3 వరకు ఉన్న వచనాల సారాంశం ఏంటంటే, సుఖపడితే సంతోషం వస్తుంది. 4, 5, 6 వచనాల సారాంశం ఏంటంటే, పని చేస్తే, ఇల్లు కట్టడం అనేది పనే, వ్యవసాయం చేయడం అనేది పనే, పని చేస్తే సంతోషం వస్తుంది. 7, 8, 9, 10 వచనాలు ఏంటంటే, ఆస్తులను సంపాదిస్తే సంతోషం వస్తుంది. ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి పొందడు తెలుసా.
ద్రవ్యము చేత తృప్తి పొందడు.
యూనివర్సల్ ట్రూత్ సాంగ్స్లో పెట్టాను నేను అది. 11వ వచనం. 11వ వచనం ఏంటి? ఇప్పటి వరకు దీనికోసం నేను చేసిందంతా కూడా వ్యర్థము. వ్యర్థము అంటే హెబెల్, హెబెల్ అంటే ఊపిరి, శ్వాస. ఇంతలో కనపడి అంతలో అలా వచ్చింది సంతోషం, అలా మాయమైపోద్ది. ఈయన ఎంత సంపాదించాడు అనేది రెండో దినవృత్తాంతాలు 9వ అధ్యాయం 22వ వచనం నుంచి ఉంది. ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకుని మీ అంతా మీ ఆల్రెడీ అంతక్రితం చదివిన వాళ్ళే మీరు. ఇది 2వ అధ్యాయం 4వ వచనం నుంచి 11వ వచనం వరకు. 10వ వచనం చూడండి ఒకసారి. 10వ వచనం, నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా సర్వలోకాన్ని అనుభవించాడు అనుకోవచ్చండి. సర్వలోకాన్ని అనుభవించాడు, సర్వాన్ని సంపాదించుకున్నాడు, కానీ సంతోషము లేదు, సంతృప్తి లేదు, జీవిత పరమార్థము తెలియలేదు.
మరియు అంటే
తెలియక ఏం చెప్పారు చివరిలో? 11వ వచనం చదవండి. 11వ వచనం, అప్పుడు నేను చేసిన పనులను, ఏం పనులు? ద్రాక్షారసం తాగటం, వ్యవసాయం చేయటం, ఇంజనీరింగ్ ఇల్లు కట్టించడం, సంపాదించేసిన పనులన్నీ ఆషామాషిగా చేశాడండి. అమ్మో, బహు గొప్పగా నేను గొప్ప పనులు చేయబూనుకుంటుని.
బహు విస్తారం
ఈ గొప్ప పనులన్నీ ఏమైనాయి అంటే చదవండి, వాటి కొరకే నేను పడిన ప్రయాసము అంతయు అంటే మొత్తం వేస్ట్ అయిపోయింది అంటాడు.
అంతయు మొత్తం
అంతయు నిదానించి వివేచింపగా అవన్నీ నాకు ఆనందాన్ని ఇచ్చినాయి కానీ ఎంతోసేపు ఇవ్వలేదు, వ్యర్థమైనవిగా.
నిదానించి వివేచింపగా అవన్నీ
ఒకడు గాలికి అంటే ఇంత చేసినంత గొప్ప పనులన్నీ ఏమైనాయి అంటే గాలి కోసం ప్రయాసపడినట్టు. దొరికిద్దండి గాలి? దొరకలే. ఆయన సంతోషం కూడా ఆయనకి దొరకల. సంతృప్తి దొరికిందా? దొరకల. సూర్యుని కింద లాభకరమైనది ఏదియు లేదు.
లాభకరమైనది
సూర్యుని కింద లాభకరమైనది ఏదీ లేదని ఆయన అధ్యాయాన్ని ముగించాడు. ఇప్పుడు మీరు చెప్పండి, సూర్యుని కింద లాభకరమైనది ఏదీ లేదా? ఉందండి. సూర్యుని కింద లాభకరమైనది ఏదీ లేదా? ఉంది. ఆయన ఎందుకు రాయించాడంటే ఆ మాట? మానవ జ్ఞానంతో ఆలోచించి రాస్తున్న మాటలు అవి. లోకజ్ఞానంతో రాస్తున్న మాటలు ఏమనంటే సూర్యుని కింద లాభకరమైంది ఏదీ లేదు. ఎప్పుడు నువ్వు లోక జ్ఞానంతో ఆలోచిస్తే, దేవుని జ్ఞానంతో ఆలోచిస్తే క్రీస్తు కొరకు మనం పడిన ప్రయాసం అంతా ఇవి కూడా ఎప్పటికీ వ్యర్థము కాదు. మనం చేసిన పనులన్నీ కూడా దేవుడు పరిశుద్ధ గ్రంథం అక్కడ తన దగ్గర ఉన్న గ్రంథంలో రాసుకుంటున్నాడు. మనం దేవుని కోసం పడిన పాటే భూమి మీద మనకు కలిగే లాభము. నేను పడిన పాటలంతటి వల్ల నాకు కలిగిన లాభం ఏమీ లేదన్నాడు ఆయన. లోక జ్ఞానంతో దేవుణ్ణి పక్కన పెట్టేవాడి పరిస్థితి అంతా చివరికి ఎలా ఉంటుందంటే ఇలాగే ఉంటుంది. చచ్చిపోయే ముందు రోజు అర్థం అంతా వ్యర్థమే, ఇప్పటి వరకు నేను చేసిందంతా వ్యర్థమే అని తెలుసుకుంటారు. లోక జ్ఞానంతో దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టి మనం దేంట్లోనో దేంట్లోనో ఆనందము, సంతోషము, సుఖము, సంతృప్తి వస్తుంది. మనం ఎన్ని చేసినా ఆల్రెడీ చేస్తాడు. మద్యం ద్వారా, అదే ద్రాక్షరసం ద్వారా, రెండోది ఇల్లు కట్టించడం ద్వారా, మూడోది వ్యవసాయం చేయడం ద్వారా, నాలుగోది సంపదని సంపాదించడం ద్వారా. చివరికి ఏం చెప్పాడంటే గాలి కోసం ప్రయాసపడినట్టుందయ్యా, జాగ్రత్త పడండి అన్నాడు. మనకి ఏమి ఇవ్వలేదంటే ఆయనకి శాశ్వతమైన ఆనందాన్ని ఇవి ఇవ్వలేదు, శాశ్వతమైన సంతృప్తిని ఇవి ఇవ్వలేదు. ఇటువంటి ప్రాజెక్టులు భవిష్యత్తులో మీరు ఎవరు కూడా చెయ్యొద్దు అని మనకి సలహా చెప్తున్నాడు. పొద్దున మనం చెప్పాం మీకు ఇవన్నీ ఎందుకు రాయబడి అంటే మనకు బోధ కలుగుటకే ఇవన్నీ వ్రాయబడ్డం అనేది జరిగింది. ఒకసారి ఆఫ్ చేసాను. ఇది పార్ట్.